ప్రపంచ దేశాల ముందు పాకిస్థాన్ మరోసారి నవ్వుల పాలైంది. దేశీయ ప్రయాణికుని పొరపాటున విదేశాలకు పంపి నవ్వుల పాలైంది. లాహోర్ నుంచి కరాచీ వెళ్లేందుకు మాలిక్ షాజహాన్ అనే వ్యక్తి ఫ్లైట్లో టికెట్ బుక్ చేసుకున్నాడు. అయితే లాహోర్ విమానాశ్రయ సిబ్బంది సదరు ప్రయాణికుడిని కరాచీ వెళ్లాల్సిన విమానం కాకుండా సౌదీ అరేబియాకు వెళ్లే విమానాన్ని ఎక్కించారు. విమానం సౌదీ అరేబియాకు వెళుతుందన్న విషయం తెలియని మాలిక్ షాజహాన్ ఓ కునుకు తీశాడు. తీరా సౌదీ అరేబియా చేరుకున్న మాలిక్ను అక్కడి ఇమ్మిగ్రేషన్ అధికారులు పట్టుకోగా కరాచీ వెళ్లాల్సిన వ్యక్తి అక్కడికొచ్చినట్లు గుర్తించారు. అయితే వెంటనే మాలిక్ షాజహాన్ను పాకిస్తాన్కు పంపించేశారు. ఈ ఘటనపై సదరు ప్రయాణికుడు సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ అయింది. పాకిస్తాన్పై నెటిజన్లు సెటైర్స్ వేస్తున్నారు.
अस्सलाम वालेकुम, मैं मलिक शाहजैन। कोई तकरीबन एक माह से मैं लाहौर में स्टे कर रहा था और कुछ फैक्ट्री के मामला देख रहा था यहाँ पर, जहाँ पर मैं जॉब करता हूँ। तो मैंने एयर सियाल की जो है वो टिकट की थी और मेरी 7 तारीख को 7 जुलाई को 10 बजे मेरी फ़्लाइट थी। जब मैं एयरपोर्ट गया तो मैंने बोर्डिंग ले लिया। बोर्डिंग लिया तो वहाँ पर दूसरी एक फ़्लाइट थी इंटरनेशनल, जिसको जो है जद्दा जाना था उम्रे के ज़ायरीन को लेके। तो गलती से मैं जो है जद्दा वाली फ़्लाइट के अंदर बैठ गया और 2 घंटे के बाद जब मैंने कहा कि ये जहाज़ तो लैंड ही नहीं कर रहा है, तो जब पता चला कि ये तो मैं गलत जहाज़ में बैठ गया हूँ। तो बहरहाल मैं अभी एयरपोर्ट पहुँच गया हूँ और जहाज़ के अंदर हूँ एयर सियाल के। अभी टीम ने बताया है कि ये जो फ़्लाइट जो आई है, ये जहाज़ दोबारा जो है पैसेंजर को लेके जाएगा। 1 से 1.5 घंटे के बाद कि मुझे दोबारा लाहौर लेके जाएंगे। 10 या 10:30 बज जाएंगे सुबह के। तो इंशाअल्लाह मैं खैर आफियत से हूँ। बाकी आप भाई हैं, दुआओं में याद रखें इंशाअल्लाह।
ప్రపంచ దేశాల ముందు పాకిస్థాన్ మరోసారి నవ్వుల పాలైంది. దేశీయ ప్రయాణికుడిని పొరపాటున విదేశాలకు పంపి నవ్వుల పాలైంది. లాహోర్ నుంచి కరాచీ వెళ్లేందుకు మాలిక్ షాజహాన్ అనే వ్యక్తి ఫ్లైట్లో టికెట్ బుక్ చేసుకున్నాడు. అయితే లాహోర్ విమానాశ్రయ సిబ్బంది సదరు ప్రయాణికుడిని కరాచీ వెళ్లాల్సిన విమానం కాకుండా సౌదీ అరేబియాకు వెళ్లే విమానాన్ని ఎక్కించారు. విమానం సౌదీ అరేబియాకు వెళ్తుందన్న విషయం తెలియని మాలిక్ షాజహాన్ ఓ కునుకు తీశాడు. తీరా సౌదీ అరేబియా చేరుకున్న మాలిక్ను అక్కడి ఇమ్మిగ్రేషన్ అధికారులు పట్టుకోగా కరాచీ వెళ్లాల్సిన వ్యక్తి అక్కడికొచ్చినట్లు గుర్తించారు. అయితే వెంటనే మాలిక్ షాజహాన్ను పాకిస్తాన్కు పంపించేశారు. ఈ ఘటనపై సదరు ప్రయాణికుడు సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ అయింది. పాకిస్తాన్పై నెటిజన్లు సెటైర్స్ వేస్తున్నారు.